ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. రెండు వేల ఇరవై ఐదు కన్యారాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా ఎటువంటి ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం టో పాపి అనే అక్షరములు కలవారికి, hasta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం పు షం నాట అనే అక్షరములు కలవారికి, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి పేపో అని మీ పేరులో మొదటి అక్షరం గల వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. శని మార్చి ముప్పయో తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సప్తమ దోషం ఏర్పడుతుంది వీరికి, కాబట్టి చింత జాగ్రత్తగా. సప్తమ శని దోషం ఏర్పడుతుంది వీరికి. రాహు మే పద్దెనిమిదో తేదీ రాహు మీనంలో నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఆరో స్థానంలో రాహు బ్రహ్మాండంగా ఉంది మీకు. రాహు అనుకోని విధంగా మంచి మంచి ఫలితాలను ఇస్తున్నాడు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. దీర్ఘకాలిక రోగాలు అన్నీ కూడా కొలిక్కి వచ్చి ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ రుణాలు అనే అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. శత్రువులందరూ కూడా మిత్రులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. విదేశాల్లో ఉన్నవాళ్ళు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశం ఉంటుంది. తప్పకుండా మంచి ఆ ఆర్థిక పరమైన సహాయం కూడా లభిస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ బంధువులు కానీ సహాయ సహకారాలు అందిస్తారు. పన్నెండులో కేతు సంచారం వైరాగ్యం ఇస్తాడు. అంటే కొంత ఆధ్యాత్మిక పరంగా మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. తర్వాత విజయవంతంగా ముందుకు సాగుతారు. గురువు పదే స్థానంలో అంటే పదో ఇంట్లో వచ్చే ముందు మంచి ఫలితాలు ఇస్తారు. గురువు పదో స్థానంలో రాగానే కొన్ని ఇబ్బందులు కూడా కలుగజేస్తాడు. వ్యతిరేక ఫలాల నుంచి బయటపడాలి. ఇక్కడ వ్యతిరేక ఫలితాల నుంచి బయట బయటపడాలి. వీరికి అద్భుతంగా వీరికి అద్భుతంగా ఉంటుంది. ధనయోగం కూడా కలిసి వస్తుంది. వీరికి అద్భుతంగా ఉంటుంది, ధనయోగం కూడా కలిసి వస్తుంది. విద్యార్థులు విద్యారంగంలో కష్టపడితే మంచి విజయాన్ని సాధిస్తారు. లేకపోతే వెనుక వేయాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు రావడం, ఇంక్రిమెంట్స్ రావడం, మీరు సొంత ఊరికి ప్రమోషన్ మీద వెళ్ళడం జరుగుతుంది. మీకు రికమెండేషన్లు కూడా చాలా బాగా పనిచేస్తాయి. మీ సొంత ఊరికి వెళ్ళడం వల్ల ఆనందదాయకంగా కూడా ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీ అర్హతకి తగిన విధంగా మంచి ఉద్యోగాలు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ కూడా పిల్లలకు సమానంగా పంచడం జరుగుతుంది. పిల్లలకు తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు కూడా వస్తాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం చేసి తల్లిదండ్రుల్ని, భార్య పిల్లల్ని పోషించుకోవాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం, తప్పకుండా వెళ్ళగలుగుతారు. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మంచి సమయాన్ని చూసుకొని బయలుదేరండి. గృహాలు కొనుగోలు చేస్తారు. అలాగే పొలాలు, తోటలు, విల్లాలు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం వీరికి. అలాగే పిల్లల వల్ల కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోండి. శత్రువుల బాధ నుంచి బయటపడతారు. శత్రువులందరూ కూడా మిత్రులయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు బలంగా ఉండడం వల్ల విదేశాలలో గ్రీన్ కార్డ్ సంపాదించేటువంటి యోగం కూడా ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొంత గురువు అనుగ్రహం బాగుంటుంది. అలాగే విజయవంతంగా ముందుకు సాగుతుంది మీ జీవితం. అలాగే వ్యవసాయదారులు కూడా అధికమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కష్టపడటం వల్ల ప్రతి వారు అన్ని రంగాల్లో కష్టపడితేనే మంచి ఫలితాలు పొందగలుగుతారు. అది ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావడం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామిని పూజించండి. గోవుకు నానబెట్టినటువంటి శనగలు తినిపించండి. శని యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి శనికి తైలాభిషేకం చేసుకోండి. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటారు. తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధనాకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి. వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారు అనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారు అనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు. ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఈ ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి. అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం, అందరూ బాగుపడతారు.